ఈరోజు మన వీడియోలో వీసా అంటే ఏమిటో తెలుసుకుందాం. వీసా అంటే ఏదైనా ఒక దేశం వెళ్ళాలంటే ఆ దేశం వాళ్ళు ఆ దేశంలోకి ఎంట్రీకి వాళ్ళు ఇచ్చే అనుమతి. ఈ పర్మిషన్ అనేది చాలా రకాలుగా ఉంటుంది. ఈ విషయం చాలామందికి తెలిసే ఉంటుంది, కానీ తెలియని వాళ్ళకు కూడా ఈ వీడియో ద్వారా తెలియజేద్దాం. అయితే ముందుగా విజిటింగ్ వీసా అంటే tourist visa. America, Singapore, Bangkok, Thailand వంటి పర్యాటక దేశాలకు వెళ్ళాలనుకుంటే ఆయా దేశాల రాయబారుల కార్యాలయానికి వెళ్ళి అవసరమైన పత్రాలతో పాటు వాళ్ళు అడిగే ప్రశ్నలకు సమాధానం ఇస్తే అది వాళ్ళకి నచ్చినట్లయితే మనకి వీసా మంజూరు చేస్తారు. కానీ మన చేతిలో కొంచెం డబ్బు, పాస్పోర్ట్ ఉంటే చాలు. ప్రపంచంలో కొన్ని దేశాలు ఉన్నాయి, అక్కడ కూడా మంచి పర్యాటక ప్రదేశాలు కలిగి ఉన్నాయి. ఆ దేశాలకి మీరు ఎప్పుడైనా సరే వెళ్ళాలంటే వెళ్ళవచ్చు. ఇప్పుడు మనం చూడబోయే ఈ దేశాలలో కొన్ని దేశాలకి అసలు వీసానే అవసరం లేదు. మరికొన్ని దేశాలలో అయితే మనం అక్కడికి వెళ్ళినాక కొంత సమయంలోనే మనకు వీసాని ఇస్తారు. ఆ వీసా కనీసం వారం నుంచి ముప్పై రోజుల వరకు ఇస్తారు. ఆ దేశాలు ఏమిటో తెలుసుకుందాం. మొదటిగా భూటాన్. ఈ దేశ రాజధాని థింపు. ఈ దేశ కరెన్సీ భూటనీస్ ఎంగిల్ ట్రంప్. మన కరెన్సీతో పోల్చుకుంటే ఒక ఎంగిల్ ట్రంప్ మన ఒక రూపాయితో సమానం. ఇక్కడ మాట్లాడే భాష జోకా. ఇండియా నుంచి వెళ్ళాలంటే విమానం ద్వారా కానీ ట్రైన్ ద్వారా కానీ సులభంగా వెళ్ళవచ్చు. ట్రైన్ అయితే ముందుగా కలకత్తా వరకు వెళ్ళి అక్కడ నుంచి మరో ట్రైన్ ద్వారా హసిమారా అనే ప్రదేశానికి వెళ్ళాలి. హసీమరా నుంచి భూటాన్ బోర్డర్ పదిహేడు కిలోమీటర్లు ఉంటుంది. భూటాన్ బోర్డర్ వద్ద మన ఇండియన్స్కి ఎంట్రీ పర్మిట్ ఇస్తారు. ఈ పర్మిట్లో థింపు మరియు ప్యారోకి మాత్రమే వెళ్ళగలం. భూటాన్లో మిగిలిన ప్రదేశాలు చూడాలంటే ప్రత్యేకమైన అనుమతి అయితే అవసరం. భూటాన్లో చూడదగిన ప్రదేశాలు డోకులా పాస్, బుద్ధ బౌద్ధ ధర్మ, దింపు జాంగ్, దింపు చార్టెల్. మరొక దేశం జోర్నికా. ఈ దేశ రాజధాని రోసౌ. దీని కరెన్సీ ఈస్ట్ కరేబియన్ డాలర్స్. దీనిని మన కరెన్సీతో పోల్చి చూస్తే ఒక ఈస్ట్ కరేబియన్ డాలర్ మన ముప్పై రూపాయలతో సమానం. ఇక్కడ మాట్లాడే భాష ఇంగ్లీష్. ఇక్కడ ప్రకృతి అందాలు చాలా అద్భుతంగా ఉంటాయి. ఈ దేశం అమెరికాకు దగ్గరగా ఉన్న కరేబియన్ దీవులలో ఒకటి. డొమినికాలో తప్పకుండా చూడాల్సిన ప్రదేశాలు బాయిలింగ్ లేక్, అదేవిధంగా ట్రాన్స్ లార్జ్ ఫాల్స్, బిగ్ బీచ్. ఇక్కడికి మన వద్ద పాస్పోర్ట్ ఉంటే చాలు, ఈ దేశానికి ఈజీగా వెళ్ళవచ్చు. అదేవిధంగా మరొక దేశం ఈక్వెడార్. ఈ దేశ రాజధాని క్విటో. ఈ దేశ కరెన్సీ యుఎస్ డాలర్. మన కరెన్సీతో పోలిస్తే ఒక యుఎస్ డాలర్ సుమారుగా ఎనభై మూడు రూపాయలతో సమానం. ఇక్కడికి కూడా మనం పాస్పోర్ట్తో మాత్రమే వెళ్ళవచ్చు. ఇక్కడ మాట్లాడే భాష స్పానిష్. ఈ దేశం దక్షిణాఫ్రికా ఖండంలో ఉంది. ఇక్కడ ఖచ్చితంగా చూడాల్సిన పర్యాటక ప్రదేశాలు కాగోస్ ఐలాండ్స్, కెలిటోలుకో.
అదేవిధంగా మరొక దేశం ఎల్సావిడార్. ఈ దేశం కూడా వీసా లేకుండా వెళ్ళొచ్చు. దీని రాజధాని సేన్ సారిడాన్. దీని కరెన్సీ యుఎస్ డాలర్. మన కరెన్సీతో పోల్చి చూస్తే ఒక యుఎస్ డాలర్ సుమారుగా ఎనభై మూడు రూపాయలతో సమానం. ఈ దేశం నార్త్ అమెరికాకు సౌత్ అమెరికాకు మధ్యలో ఉంది. ఈ ఎల్సావిడార్లో చూడదగిన ప్రదేశాలు ఎల్విసిమో, ఎల్ రొసాలియో, సాంటా వల్కనో, డిఆర్డి సెరేలో, అదేవిధంగా ఆర్కియాలజికల్ పార్క్. ఫిజీ. ఈ దేశానికి కూడా వీసా లేకుండా పాస్పోర్ట్తో అయితే వెళ్ళిపోవచ్చు. దీని రాజధాని సువా. ఈ దేశ కరెన్సీ ఫిజియో డాలర్. మన కరెన్సీతో పోలిస్తే ఒక ఫిజియో డాలర్ సుమారుగా ముప్పై ఏడు రూపాయలతో సమానం. ఈ దేశంలో మాట్లాడే భాషలు ఫిజియన్, ఇంగ్లీష్, హిందీ. ఈ ఐలాండ్స్ ఆస్ట్రేలియాకు అతి సమీపంలో ఉన్న సౌత్ పసిఫిక్ సముద్రంలో ఉన్నాయి. ఇక్కడ చూడదగ్గ పర్యాటక ప్రాంతాలు నటాడోలా బీచ్, కొలాయి కూపా, టకోరా వాటర్ ఫాల్స్ మొదలైనవి ఇక్కడ అందమైన ప్రదేశాలు గలవు. అదేవిధంగా మరొక దేశం గెలీలా. ఈ దేశానికి కూడా మనం పాస్పోర్ట్తో వెళ్ళవచ్చు. దీని రాజధాని సెయింట్ జార్జ్. దీని కరెన్సీ ఈస్ట్ కరేబియన్ డాలర్. మన కరెన్సీతో పోలిస్తే ఒక ఈస్ట్ కరేబియన్ డాలర్ సుమారు ముప్పై రూపాయలతో సమానం. ఇక్కడ మాట్లాడే భాష ఇంగ్లీష్. ఈ దేశం కూడా కరేబియన్ ఐలాండ్స్లో ఒకటి. ఇక్కడ పర్యాటక ప్రాంతాలు Grand Anse Beach, under water Belmont Estate. Haiti. ఈ దేశానికి కూడా పాస్పోర్ట్తో వెళ్ళవచ్చు. దీని యొక్క రాజధాని పోర్ట్ ప్రిన్సీ. ఇక్కడ కరెన్సీ హైతియన్ గాడ్. మన కరెన్సీతో పోలిస్తే అక్కడ ఒక రూపాయి మనకి ఒక రూపాయి యాభై తొమ్మిది పైసలతో సమానం. ఇక్కడ మాట్లాడే భాష ఫ్రెంచ్. ఇక్కడ మనం చూడాల్సిన ప్రదేశాలు సిటాడిల్లే, లెఫరియే, బాసిల్లే బ్లూ. అదేవిధంగా మరొక దేశం జమైకా. ఈ దేశంకి కూడా వీసా లేకుండా పాస్పోర్ట్తో వెళ్ళవచ్చు. దీని రాజధాని కింగ్స్టన్. దీని కరెన్సీ జమైకన్ డాలర్. ఒక కరెన్సీతో పోల్చుకుంటే ఒక రూపాయి ఒక రూపాయి ఎనభై ఎనిమిది జమైకన్ డాలర్తో సమానం. ఇక్కడ మాట్లాడే భాష Jamaican standard and English. Jamaican పటాయాలో చూడదగిన ప్రాంతాలు మెగ్రీ బీచ్, బ్లూ మౌంటైన్స్, అదేవిధంగా జాన్కో మోటన్ పార్క్. ఒక దేశం మారిషస్. ఈ దేశం కూడా వీసా లేకుండా పాస్పోర్ట్తో వెళ్ళవచ్చు. దీనిని మరో ఇండియా అని కూడా అంటారు. ఈ దేశ రాజధాని పోర్ట్ లూయిస్. దీని కరెన్సీ మార్షియన్ రూపీ. మన కరెన్సీతో పోల్చి చూస్తే ఒక మార్షియన్ రూపీ రూపాయి ఎనభై ఒక్క పైసలతో సమానం. ఇక్కడ మాట్లాడే భాషలు ఫ్రెంచ్, ఇంగ్లీష్. ఇక్కడ చూడదగ్గ పర్యాటక ప్రాంతాలు లెసేవన్ కార్టిన్స్, లెమోరో, బ్రే మౌంట్. మరొక దేశం మైక్రోనేషియా. ఈ దేశం కూడా పాస్పోర్ట్తో ఈజీగా వెళ్ళవచ్చు. దీని రాజధాని పాలికిట్. Currency US dollar. మన కరెన్సీతో పోల్చి చూస్తే సుమారు ఎనభై మూడు రూపాయలతో సమానం. ఇక్కడ మాట్లాడే భాషలు ఇంగ్లీష్. ఇక్కడ చూడదగ్గ ప్రాంతాలు ట్రంక్లూబర్గ్, నాన్ బ్లేలర్, మరొక దేశం నేపాల్. ఈ దేశం కూడా పాస్పోర్ట్ ఉంటే వెళ్ళవచ్చు. దీని యొక్క రాజధాని కాఠ్మండ్. దీని కరెన్సీ నెపాలియన్ రూపీ. మన కరెన్సీతో పోల్చి చూస్తే ఒక రూపాయి ఒక రూపాయి అరవై పైసలతో నెపోలియన్ రూపీతో సమానం. ఇక్కడ మాట్లాడే భాష నేపాలీ. ఇక్కడ చూడదగ్గ ప్రదేశాలు Mount Everest, Purna mountain, Swayambhunath temple, Boudhanath స్తూపం. అదేవిధంగా మరొక దేశం సెయింట్ కిట్స్ అండ్ రిలేవిన్. దీని రాజధాని బాస్టిర్. ఈ దేశ కరెన్సీ ఈస్ట్ కరేబియన్ డాలర్. మన కరెన్సీతో పోల్చి చూస్తే ఒక ఈస్ట్ కరేబియన్ డాలర్ సుమారు ముప్పై రూపాయలతో సమానం. ఇక్కడ మాట్లాడే భాషలు ఇంగ్లీష్. ఇక్కడ చూడదగ్గ ప్రదేశాలు బ్రిన్స్టన్ హిల్స్, పోస్టన్ కెవిల్లా ప్లాంటేషన్ మరియు గార్డెన్స్. అదేవిధంగా మరొక దేశం సెయింట్ విన్సెంట్ అండ్ గ్రెనడైన్స్. ఈ దేశానికి రాజధాని కింగ్స్టన్. దీని కరెన్సీ ఈస్ట్ కరేబియన్ డాలర్. మన కరెన్సీతో పోల్చి చూసుకుంటే ఒక ఈస్ట్ కరేబియన్ డాలర్ సుమారు ముప్పై రూపాయలతో సమానం. ఇక్కడ మాట్లాడే భాషలు ఇంగ్లీష్. ఇక్కడ చూడదగ్గ ప్రదేశాలు Kings botanical garden, Fort Charlton. మరొక దేశం శ్రీలంక. ఈ దేశానికి కూడా పాస్పోర్ట్ ఉంటే చాలు వెళ్ళవచ్చు. ఈ దేశ రాజధాని కొలంబో. కర ఈ దేశ కరెన్సీ శ్రీలంకన్ రూపీ. మన కరెన్సీతో పోలిస్తే ఒక రూపాయి ఇక్కడ మూడు రూపాయల తొంభై నాలుగు పైసలతో సమానం. ఇక్కడ మాట్లాడే భాషలు సింహళ మరియు తమిళ్. ఇక్కడ చూడదగ్గ ప్రదేశాలు కొలంబో ప్యాండీ. అదేవిధంగా మరొక దేశం టొబాగో. ఈ దేశ రాజధాని పోర్ట్ ఆఫ్ స్పెయిన్. దీని కరెన్సీ టొబాగో డాలర్. మన కరెన్సీతో పోలిస్తే పన్నెండు రూపాయల పది పైసలతో సమానం. ఇక్కడ మాట్లాడే భాషలు ఇంగ్లీష్. ఇక్కడ చూడదగ్గ ప్రదేశాలు నైలాన్ పూల్, డిపెన్ ఫాల్స్ బీచ్ మొదలైనవి గలవు. అదేవిధంగా మరొక దేశం వనువాటు. ఈ వనువాటు దేశ రాజధాని Port Vila. Vanuatu one two దీని కరెన్సీ. మన కరెన్సీతో పోల్చితే ఒక రూపాయి ఒక రూపాయి నలభై ఐదు పైసల వనువాటు టు వాటుతో సమానం. ఇక్కడ మాట్లాడే భాషలు ఫ్రెంచ్, బిస్లోమా, ఇంగ్లీష్. ఈ ఐలాండ్ కూడా సౌత్ పసిఫిక్ సముద్రంలో ఫిజీకి పక్కనే ఉంది. ఇక్కడ చూడదగ్గ ప్రదేశాలు విలియం కేయు, మటేలియు బ్లూ హోల్. అదేవిధంగా మరొక దేశం హాంకాంగ్. ఈ దేశం కూడా పాస్పోర్ట్ ఉంటే చాలు ఈ దేశం వెళ్ళవచ్చు. ఈ దేశ రాజధాని హాంకాంగ్. ఈ దేశ కరెన్సీ హాంకాంగ్ డాలర్. మన కరెన్సీతో పోలిస్తే ఒక హాంకాంగ్ డాలర్ పది రూపాయల యాభై నాలుగు పైసలతో సమానం. ఇక్కడ మాట్లాడే భాషలు చైనీస్, కంటోనీస్, ఇంగ్లీష్. ఇక్కడ చూడదగిన ప్రదేశాలు హాంకాంగ్ స్కైల్, విక్టోరియా పింక్. ఈ దేశానికి పాస్పోర్ట్ ఉంటే చాలు వీసా లేకుండా కానీ పర్యటించడానికి సులభతరం. మరొక దేశం జింజు ఐలాండ్. ఇది సౌత్ కొరియాలో ఉంది. దీని రాజధాని జింజు సిటీ. దీని కరెన్సీ సౌత్ కొరియన్ హోల్. మన కరెన్సీతో పోలిస్తే ఇక్కడ ఒక- అక్కడ ఒక మన రూపాయి పదిహేను రూపాయల ముప్పై ఏడు సౌత్ కొరియన్ హోల్తో సమానం. ఇక్కడ చూడదగ్గ ప్రాంతాలు Hallasan national park, Ulleungdo island.
మరో దేశం ఫైరో మెసిడోనియా. దీని రాజధాని స్కోపీ. దీని కరెన్సీ వీసాడోనియా హోపీ. మన కరెన్సీతో పోలిస్తే ఒక విసాడోనియా ఒక రూపాయి యాభై పైసలతో సమానం. ఇక్కడ మాట్లాడే భాష విసోడోనియా. ఇక్కడ తప్పకుండా చూడదగిన ముఖ్యమైన ప్రదేశాలు లేక్ ఓరియంట్ మరియు లేక్ మట్కా. విధంగా మరొక దేశం స్వీబా. దీని రాజధాని లాంచియోబిన్. దీని కరెన్సీ లాంచియోబిన్ కోన్. మన రూపాయితో పోల్చుకుంటే ఒక లాంచియోబిన్ కోన్ వచ్చేసి ఎనిమిది రూపాయల పద్నాలుగు పైసలతో సమానం. ఈ దేశం నార్త్ పోల్లో ఉంది కాబట్టి చాలా చల్లగా ఉంటుంది. ఇక్కడ ప్రకృతి, వైల్డ్ లైఫ్ అనేది తప్పకుండా చూడాలి. మరొక దేశం మరొక దేశం మౌంట్ సిరాజ్. దీని యొక్క రాజధాని లిటిల్ బీ కరెన్సీ. దీని యొక్క కరెన్సీ సైకరేబియన్ డాలర్. మన కరెన్సీతో పోల్చుకుంటే సుమారు ముప్పై రూపాయలతో సమానం. ఈ దేశంలో మాట్లాడే భాషలు ఇంగ్లీష్. ఇక్కడ తప్పకుండా చూడదగిన ప్రదేశాలు సుపీరియర్ మాల్టో, చిరాప్, అబ్లటిలి. చూశారు కదా వీసా లేకుండా చూడదగ్గ అందమైన దేశాలు. ఇంకెందుకు ఆలస్యం, వీసా లేకుండా ఈ దేశాలన్నీ చుట్టేయండి. అదేవిధంగా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్.